అది ఒంగడి నుంచి ఎక్కువ నిల్చుకుంటారు కాబట్టి ఇదైతే పర్వాలేదు ఇదైతే పర్వాలేదు ఇల్లు ఎక్కడ కట్టారమ్మా ఇప్పుడు పక్కన కట్టారు వెరీ గుడ్ ఎంతమంది పిల్లలు ముగ్గురు ఏంటమ్మా నీ పేరేంటి చాలిని నీ దివ్య నీ తర్వాతనావ్యం చదువుకుంటున్నా నువ్వమ్మా జ్ఞానేంద్ర ఐదో తరగతి ముగ్గురికి డబ్బులు వస్తున్నాయా తల్లి కొందరం వచ్చిందా గుడ్ రండి నువ్వు చదువుకొని ఏమవుతావు అమ్మా నువ్వు సాఫ్ట్వేర్ ఇంజనీర్ నువ్వమ్మ ఆర్మీ ఆర్మీకి వెళ్తావు నీ గోల్ అది ఎవరు చెప్పారమ్మా నీకు ఆర్మీకి పోవాలని దేశాన్ని కాపాడే దానికి ఒక దేశభక్తితో అంతేనా నువ్వు రాజు జ్ఞానేంద్ర నువ్వు డాక్టర్ ఈవిడ ఇంజనీర్ నువ్వు డాక్టర్ నువ్వు ఆర్మీ అంతా గవర్నమెంట్ స్కూల్లోనే సార్ చదివేది పిల్లల ముగ్గురే నువ్వు మాట్లాడుతూ ఉంటావు వెళ్తావు చెప్తా ఉంటావా చెప్తా ఉంటా సార్ కదా ఎట్టు చేయాలా ఏంటి అని చెప్తా ఉంటావా అదేం లేదు సార్ నాకంటే చదువు లేదు సార్ కాబట్టి మీరు బాగా ఫ్యూచర్ లో మంచి పొజిషన్కి రావాలనేసి చెప్తా ఉంటాను సార్ చాలా సంతోషం నమస్కారం అమ్మా నమస్తే అమ్మా బాగున్నావాదమ్మా నీకు పింఛన్ వస్తుందమ్మా నాలుగు వేలు వస్తుంది ఆరోగ్యం ఎట్టుంది బాగానే ఉందా అన్ని పనులు వే చేసుకుంటావా పిల్లలు కూడా తోడుగా ఉంటావా కోడలు కూడా తోడుగా ఉంటావా బాగా చూసుకుంటు కోడలు నిన్ను బాగా చూసుకుంటుంది ముగ్గురు కొడుకులు ఇంకిద్దరు ఇద్దరు ఎక్కువ ఉంటారు ఓకే ఎవరి దగ్గర ఉంటావు నువ్వు వాళ్ళ దగ్గరికి కావాలి కదా కన్నబిడ్డలు కదా పుత్ర ప్రేమ ఉంటుంది కదా నీకు ఎవరికైనా ఏ తల్లికైనా పిల్లలంటే గౌరవం అభిమానం బాగా చదువుకోవాలమ్మా మీరు అంతా కొత్త ఇల్లు కట్టారు కదమ్మా గృహప్రవేశానికి వచ్చాను రండి ఓకే అందరికీ తల్లి థ్యాంక్ యూ తల్లి తప్పకుండా రండి ఇది చె పొరం లోకం ఇది అవును సార్ చెరువు పొరం లోకే నాగిరెడ్డి రిజర్వేర్ వాటర్ వచ్చిందంటే కదా చెరువు సార్ ఇక్కడ నుండి నాలుగు చెరువులకి నీళ్ళలో నీళ్ళు వస్తుంది Λίγο, λίγο, <laughs> आदम यज्ञाया गादम एकन पदये देवी इस वस्ते रस्तना स्वस्थ एहमान है यह और बम जगह तो भेद जम चन्ना अस्त धर्माधे शम्भ धोष बधे बम शांत है शांत है शांत है

अनेना महाकाले महासरस्वते महालक्ष्मी देवता पूजा समर्पयामी हिरकदंताय विद्महे वक्रतुंडाय धीमहे तन्नो धन्ते प्रचोदयात् ओम शन्नो मित्र शंभरुणः शन्नो भवत् पर्यमः शन्नो इंद्रो बृहस्पतिः शन्नो विष्णु रुद्रक्रमः नमो ब्रह्मणे नमस्ते वायो वा प्रत्यक्षं ब्रह्मासे त्वामेव प्रत्यक्षं ब्रह्म वदिष्यामि ऋतं वदिष्यामि सत्यं वदिष्यामि शान्तिः आनन्दकर्पूरनीराजलम् ॐ कल्याणाद्भुतगात्राय गमित श्रीमद् श्रीमद्वेङ्कटनादाय श्रीनिवासाय मङ्गलम् లక్ష్మీ స విభ్రమాలోక శుభ్రో విభ్రమ చక్షుషే సర్వ సర్వలోకానా వెంకటేశాయ మంగళం ఏంట్రా ఏం కోరుకున్నావు దేవుణ్ణి కొత్త ఇంట్లోకి వచ్చావు కదా కోరుకోవాలి కదా ఏం కోరుకున్నావు డాక్టర్ కావాలని కోరుకున్నావా కోరుకున్నావా సంకల్పం చేశావా నువ్వమ్మా మంచి చదువుకోవాలని మంచి చదువుకోవాలని మీ అమ్మా నాన్న ఎవరు చూసుకుంటారు మీరు చూసుకోవాలి చూసుకుంటారా నువ్వేం కోరుకున్నావు అంతవరకు ఉండి ఆర్మీకి వెళ్ళి మళ్ళా వచ్చి జీవితంలో బాగా సెటిల్ కావాలనుకుంటున్నావు అంతేనా కోరుకున్నావు రండి పాలు పొంగిద్దానండి శుభం కలగాలి మీకు తప్పకుండా అమ్మా రామ్మా ఆనందంగా ఉండాలమ్మా జీవితాలు బాగుండాలి మీకు అన్ని మంచి జరగాలి పిల్లలు బాగా చదువుకోవాలి మీరు కూడా బాగుండాలి ఉన్నావమ్మా ఎంత మంది మెంబర్లు మీరు పది మంది ఎంత పొదుపు ఉంటుంది మీ దగ్గర ఈ ఇంటికి ఎంత డబ్బులు తీసుకున్నారు యాభై వేలు గవర్నమెంట్ ఇచ్చింది కాకుండా లక్ష యాభై వేలు ఎక్కువ తీసుకున్నాం नहीं दिख जाएगा ना अच्छा में से हम्म हम्म फिर लगता है क्या हो चाहिए वो कुछ रा ग्राम

నీటికి కట్టుకున్నారా ఇల్లు బాగా కట్టావు కొంత అప్పు అయినా కూడా బాగా కట్టారు శుభ్రంగా ఉంది ఇప్పుడు పనిచేద్దామి మీకు అప్పు లేకుండా చేస్తాను ఇల్లు అది కూడా నేను కట్టేస్తాను చెప్తాను చేస్తే మీకు అప్పు లేకుండా ఆనందంగా మీరు పని చేసుకొని పిల్లల్ని బాగా చదివించండి అతన్ని చేసి చేద్దాం ఆనందంగా ఉండండి హ్యాపీగా నీకేమన్నా ఏం చేసుకుంటావు సార్ నేను ఎక్కువ పని చేయడానికి ఇబ్బంది అయిపోతాను అందుకని ఒక ఫోర్ వీలర్ ఆటోలో టిఫిన్ సెంటర్ పెట్టుకోవాలనేసి ఆలోచిస్తున్నాను సార్ టిఫిన్ సెంటర్ ఫోర్ వీలర్ ఆటో బైపాస్లో పెట్టుకుంటే జరుగుతుందని ఇప్పుడు వీళ్ళకు ఫోర్ వీలర్ ఆటో పెట్టి ఒక ఇది వేయండి ఈ అమ్మాయికి ఇది అప్పు చేసింది ఇంటికి అది కట్టేస్తాం ఈ రెండు పనులు చేస్తే ఎకరమిక కొంచెం స్టెబిలైజ్ అవుతారు పిల్లల్ని బాగా తెచ్చుకో మంచిదమ్మ మంచిదమ్మా ఇక్కడ చాలా సార్లు చూస్తాం సార్ అనుకోకుండా చెప్పింది మీ ఇంట్లో ఒక సోదరుడుగా మీరు అన్నీ బాగుండాలి మీ కుటుంబం బాగుండాలి మీ పిల్లలు బాగుండాలి చాలా సంతోషం నీట్గా చేశారు ఇల్లు కూడా బాగా కట్టారు ఐఎమ్ వెరీ హ్యాపీ చూసినప్పుడు చాలా సంతోషం గర్వపడుతున్నా నీకు అది ఏం కావాలో చేస్తారు నువ్వు నీట్గా చేసుకోండి చేసుకొని మీరు బాగుండాలి బాగా అది ఇమీడియట్గా ఫోర్ వెనర్ పెట్టి దాన్ని కొంచెం మానిటరింగ్ కూడా పెట్టి రెసిపీగానే వెన్నెట్ చేయాలనేది టిఫిన్ సెంటర్ కింద ఏం కావాలో దాన్ని కొంచెం నీట్గా తయారు చేయించండి ఓకే అమ్మా థ్యాంక్ యూ బాబు థ్యాంక్ యూ అమ్మా థ్యాంక్ యూ థ్యాంక్ యూ అమ్మా థ్యాంక్ యూ ఓకే అమ్మా మంచి మంచి తల్లి పర్లేమ్మా చాలా సంతోషం మీ మీలాంటి పేదవాళ్ళు బాగుండాలి ఆనందంగా ఉండాలి ఇంకా నేను చాలా చేయాలి చేస్తాము ప్రారంభం మాత్రమే ఇంకా చాలా చేయాలి పిల్లలు బాగా చదువుకొని వాళ్ళు కూడా పైకి రావాలి ఏదైనా ప్రాబ్లం ఉంటే కలెక్టర్ గారు చూసుకుంటారమ్మా నేను చెప్తాను చేస్తాను థ్యాంక్ యూ అమ్మా థ్యాంక్ యూ అమ్మా ధన్యవాదాలు థ్యాంక్ యూ థ్యాంక్ యూ అమ్మా చాలా సంతోషం ఓకే అమ్మా గోడ్ బాగా చదువుకోండి సరేనా నమ్మకమా కదా Okey. Okey, ma.